ఫ్రెండ్స్, ఈ రోజు sankranti సంబరాల్లో భాగంగా ఈ రోజు పుట్లు పోటీ నిర్వహిస్తున్నారు.
మీకు
కనిపిస్తున్న అవే పుట్లు అంటే ప్రతి సంవత్సరం యథావిధిగానే జరిపినట్లు ఈ సంవత్సరం కూడా జరుపుతున్నారు. మా విలేజ్ లో కొంతమంది కమిటీ కుర్రాలు కమిటీలా ఫామ్ అయ్యి కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు.
ఈ
ఇక్కడికి వచ్చిన వాళ్ళు చూడండి, చాలా మంది చూడడానికి వచ్చారు. ఎంతమంది వచ్చారో ఒకసారి చూస్తూ ఉండండి వీడియోని. అగో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ కార్యక్రమం చూడడానికి వచ్చిన వాళ్ళే. ఇంకా చాలా మంది ఉన్నారు వెనక భాగంలోనే, వాళ్ళని కూడా చూపిస్తాను. ఇప్పుడైతే పుట్లన్నీ రెడీ అవుతున్నాయి. ఈ కార్యక్రమంలోని మొదటి ప్రైజ్ యాభై వేలు, రెండో ప్రైజ్ వచ్చి ఇరవై ఐదు వేలు, మూడో ప్రైజ్ వచ్చి పదిహేను వేలు. దీంట్లోనే మూడు రౌండ్స్ ఉంటాయి. ఫస్ట్ రౌండ్లో అయితే ఫస్ట్ సెకండ్ విన్నర్స్ ఎవరైతే వస్తారో వాళ్ళని ఫైనల్ రౌండ్ ఆడిస్తారో. అలా ఎన్ని రౌండ్స్ అయితే ఫస్ట్ రౌండ్ జరుగుతాయో, ఎంతమంది అయితే ఫస్ట్ సెకండ్ వస్తారో ఫస్ట్ రౌండ్లోని వాళ్ళందరినీ ఫైనల్ ప్రైజ్ ఫైనల్ రౌండ్లో ఆడిస్తారు. ఫస్ట్ రౌండ్ జరిగే ముందు మీకు చూపిస్తాను క్లియర్గా. ఈ వీడియోని చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది చూడండి. ఎంత బాగుంటుంది అంటే మా ఇప్పుడు మా ఏరియాలోని కోడి పందాలు అవి ఇలాంటివి జరగవు. ఎందుకంటే వాటిని ఇల్లీగల్ కాబట్టి, ఇల్లీగల్ అని ఒకటే కాదు, కోళ్ళు ప్రాణాలు తీయడం ఎందుకని మా వాళ్ళు భావించి సముద్రపు వేటకు వెళ్ళి వాటిలోనే జీవనం కొనసాగిస్తున్న మాకు ఇది ఒక పోటీగా నిర్వహించడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కార్యక్రమం నిర్వహించడానికి వచ్చారు. వెనక ఉన్నదైతే మా విలేజ్ ఎంపీటీసీ గారు, జనసేన పార్టీ నుంచి. చాలా మంచి వాళ్ళు. చూడండి ఎంతమంది వచ్చారో, అందరూ చాలా ఆనందంగా కనిపిస్తున్నారు కాదు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ వస్తారు. చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఈ పోటీ మాత్రం చాలా బాగా నిర్వహిస్తారు. ఇప్పుడు పోటీకి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు అనౌన్స్మెంట్ చేస్తున్నారు మైక్లో. మైక్ సౌండ్ మీకు వినిపించకపోవచ్చు, ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి. వాళ్ళందరూ రెడీ అవుతున్నారు. తెల్ల వెంట్రుకలు వచ్చాయని ముసలోడని అనుకోకండి, చాలా మంచి వేటగాడు. నిజానికి చెప్పాలంటే మా విలేజ్లోని వేటగాళ్ళలో ఈయన టాప్లో ఉంటారు. ఎప్పుడూ బాగా వేటాడే వ్యక్తులు ఈయన కూడా ఒకరు. ఈయనది కూడా ఒక ప్లేస్ ఉంటుంది ఖచ్చితంగా ఫస్ట్ సెకండ్ థర్డ్లో, ఎందుకంటే అంత బాగా ఈయన వేట చేస్తారు కాబట్టి. మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న వాళ్ళందరూ పోటీకి సిద్ధమయ్యే ముందు వాళ్ళందరూ డిసైడ్ అవుతున్నారు. ఫస్ట్ రౌండ్లో ఎవరు వెళ్ళాలి, సెకండ్ రౌండ్లో ఎవరు వెళ్ళాలి, థర్డ్ రౌండ్లో ఎవరు వెళ్ళాలని డిసైడ్ అవుతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ చూడడానికి వచ్చిన ప్రేక్షకులు. చాలా బాగుంటుంది ఈ వీడియోలో. ఇగో ఈయన కూడా పోటీదారుడే. sankranti వచ్చిందంటే చాలు మా విలేజ్లో చాలా హడావిడిగా ఉంటుంది. అలాగని కోడి పందాలు అలాంటివి ఏం జరగవు, వీటితోనే చాలా హడావిడిగా ఉంటుంది. పుట్లు పందాలని, ముగ్గులు పోటీలని చాలా ఉన్నాయి. వాటన్నిటిని నేను వీడియో వైజ్గా చూపిస్తాను, పా పార్ట్ పార్ట్స్గా చూపిస్తాను మీకు.
ఉన్నారండి. ప్రజెంట్ ఇందులో అయితే వచ్చి ముగ్గురు, ఈ ముగ్గురు కూడా బాగా ఎక్స్పర్ట్. మరి
ఫ్రెండ్స్ చూడండి, నా బ్యాక్గ్రౌండ్లోని మా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్లస్ మా విలేజ్లోని రెవెన్యూ సంబంధించిన ప్రెసిడెంట్ గారు, ఎంపీటీసీ గారు ఉన్నారు. ఒకసారి వాళ్ళని కూడా చూడండి.
ఏ పోటీదారులు అందరూ రెడీ అవుతున్నారు ఇప్పుడే. నా బ్యాక్గ్రౌండ్ లో ఉన్న పోటీదారులు అందరూ ఇప్పుడు పుట్లను లాక్కి వెళ్తున్నారు.
ఇక్కడ స్టార్టింగ్ పాయింట్, ఎండింగ్ పాయింట్ని మీకు చూపిస్తాను. ఇగో వీళ్ళే ఫస్ట్ రౌండ్లోని పార్టిసిపెంట్స్ వస్తున్నారు ఒకరు ఒకరు. వాళ్ళందరినీ చూపిస్తాను చూడండి. అక్కడ మీకు కనిపించకపోవచ్చు, ఆ మిడిల్లోని మిడిల్లోని జెండాలు కట్టి ఉన్నాయి చూడండి, అవే ఎండింగ్ పాయింట్. మీకు సరిగ్గా కనిపించకపోయినా అక్కడ ఉంటుంది, జెండాలు అనేవి ఉంటాయి. జెండా ఎత్తి పోటీని ప్రారంభిస్తారు. చూడండి ఎంతమంది పైన చూడటానికి వచ్చారో, వాళ్ళందరూ ఈ పోటీని చూడటానికి వచ్చిన వాళ్ళే. పోటీకి సిద్ధంగా ఉన్న ఫస్ట్ రౌండ్కి వీళ్ళే పోటీకి సిద్ధంగా ఉన్న వాళ్ళు. ఇంకా ముందుకు ఉన్నారు చూడండి, వాళ్ళని కూడా చూపిస్తాను మీకు. ఈ పోటీలకి మాత్రం ఎక్కడెక్కడి నుంచో అంటే నదులకి, చెరువుల దగ్గరికి వెళ్ళిపోయిన వాళ్ళందరూ, వేటాడే వాళ్ళందరూ విలేజ్కి పండగ అయ్యే సమయానికి ప్రతి ఒక్కరూ మా విలేజ్కి వచ్చి కొంతమంది పుట్లు వీరులు అయితే ఈ పోటీలో పాల్గొంటారు. ఆ చివరి వరకు కనిపిస్తున్నారు కదా, వీళ్ళందరూ పోటీకి సిద్ధంగా ఉన్న వాళ్ళే. ఈ పోటీ మాత్రం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మా విలేజ్లో అయితే ప్రతి సంవత్సరం జరుగుతున్న విధంగానే ఈ సంవత్సరం కూడా జరుగుతుంది.
నా బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తున్న పుట్లన్నీ ఫస్ట్ రౌండ్. ఇవన్నీ ఇంచుమించు పదిహేను పుట్ల వరకు ఉన్నాయి ఇవి. ఈ ఫస్ట్ రౌండ్ అయిపోయిన తర్వాత సెకండ్ రౌండ్కి, థర్డ్ రౌండ్కి మిగతా పుట్లు రెడీ అవుతాయి. అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఎండ్ వరకు క్లియర్గా చూపిస్తాను మీకు.
ఇదే మొదటి రౌండ్. మొదటి రౌండ్లో పోటీదారులు వీళ్ళే. పోటీ స్టార్ట్ అయింది చూడండి, ఎలాగ మండుతున్నారో పుట్లని. ఇలా చాలా కష్టం, మీకు చాలా సింపుల్గా అనిపించవచ్చు, కానీ గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది, ఊపిరి ఆగిపోయేంత అనిపిస్తుంది ఈ మండడం అనేది. ఇక్కడ రెండు ఫోర్సెస్ పనిచేస్తాయి. ఒకటి వడి ఉంటుంది మా విలేజ్లో, ఎందుకంటే ఇది సముద్రపు నీరు కాబట్టి సముద్రపు నీరు నదుల్లోకి కలిసే ప్లేస్ ఇది. అందుకనే చాలా వేగంతో వడుతూ ఉంటుంది ఇక్కడ వాటర్ వచ్చి. ఇక్కడ పోటీ అంటే ఆషామాషి విషయం కాదు. చాలా మంది పోటీలో మా విలేజ్లోనే వేలల్లోనే వేటాడిన వాళ్ళు ఉన్నప్పటికీ కొంతమంది పోటీకి సిద్ధమవుతారు. కారణం ఏమిటి అంటే ఈ పోటీలోని పాల్గొనడం అనేది చిన్న విషయం కాదు. అలసట, విపరీతమైన అలసట వస్తుంది దీనిలోనే. చాలా చాలా ఉంటుంది పోటీలో పాల్గొనేటప్పుడు.
ఇబ్బందిగా
చూసే వాళ్ళకైతే ఆనందంగా అనిపించవచ్చు, చాలా ఇబ్బందిగా ఉంటుంది.
కానీ.
కాకపోతే ఈ పోటీని ఎందుకు నిర్వహిస్తాము అంటే, కోడి పందాలు అంటే వేరేది, జంతువుల్ని పక్షుల్ని హింసించడం కంటే ఇది చాలా బెటర్ అని మా వాళ్ళు ఫీల్ అవుతారు. ఒకరిని ఆనందపరచవచ్చు, బహుమతి కూడా మంచి బహుమతులు ప్రకటిస్తారు మా వాళ్ళు అయితే, చాలా బాగుంటుంది. ఇంచుమించు ఈ డిస్టెన్స్ ఐదు వందల మీటర్లు డిస్టెన్స్ ఉంటుంది. మా విలేజ్కి అయితే ఎన్టీవీ వాళ్ళు సిబ్బంది వచ్చారు. వాళ్ళని చూడండి, ఎన్టీవీ అంటే రెండు మూడు టీవీలు వచ్చి, కానీ వాళ్ళందరూ షూట్ చేసుకుని వెళ్ళిపోయారు.
మా విలేజ్కి ఇగో ఈయన హరి గంగపుత్ర అని మా విలేజ్ బెస్ట్ యూట్యూబర్, చాలా మంచివాడు. చూడండి వీడియోని షూట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఈ టీవీ న్యూస్కి ఇవ్వడానికి. ప్రతి ఒక్క పోటీ ఇది లాస్ట్ థర్డ్ పోటీ. అన్ని పోటీలు మీకు చూపించడానికి పెద్ద లెంది అయిపోతుందని థర్డ్ పోటీ లాస్ట్ ఇది. విన్నర్స్ని కూడా చూపిస్తాను మీకు చివర్లో. చాలా కష్టంగా ఉంటుంది. చూసారు కదా, వడి ఒకవైపు వడి లాగుతూ ఉంది, ఒకవైపు వీళ్ళు లాగుతూ వెళ్తున్నారు. ఆ వడిలోని పుట్టు ముందుకు వెళ్ళించడం అంటే చాలా కష్టంతో కూడుకున్నది. ఎంత కష్టంగా మెండుతున్నారు చూసారు కదా. చూడండి, ఇది సెకండ్ టర్న్. ఇది ఐదు వందల మీటర్లు రెండు అలా ఇంచుమించు రెండు వైపులు లాగాలి. ఫస్ట్ టర్ను ఐదు ఐదు వందలు, సెకండ్ టర్న్ ఐదు వందలు, అంటే థౌజండ్ మీటర్స్ కంటిన్యూస్గా లాగుతూ ఉండాలి. మన వాడైతే పేరు కుర్రాడే కానీ చాలా చురుగ్గా ఉండే పిల్లాడు. తను కూడా పోటీదారులు నగ్గాడు. చాలా మంచివాడు కూడాను. చూడండి వీళ్ళందరికంటే ఎంత చురుగ్గా ఉన్నాడో, తెలివైన వాడు కూడా. పోటీలో పాల్గొనాలంటే పెట్టి పుట్టు ఉండాలి ఒక మత్స్యకారుడిగా. మత్స్యకారుడికి ఇదే ఆనందం. ఈ పుట్టు, వలలు, బోట్లు, ఈ సముద్రాలు, చెరువులు, నదులే, వీటంటేనే ఎక్కువగా ఆనందంగా ఫీల్ అవుతాడు. ఈ sankranti పండుగ వచ్చిందంటే ఎంతో కొంత ఆనందాన్ని నింపడానికి ఇలాంటి పోటీలు నిర్వహిస్తూ ఉంటారు మా వాళ్ళు. చూడండి, వీళ్ళైతే స్లోగా వెళ్తున్నారు కొంతమంది. వీళ్ళు చిన్న వయసే, వీళ్ళతో కూడా లాస్ట్ చివరిలో ఉన్నారు. ఈయన విన్నర్ వచ్చి ఫస్ట్ విన్నరు, ఈయన సెకండ్ విన్నరు మా విలేజ్లో. థర్డ్ విన్నర్ ఈ మెరూన్ కలర్ టీషర్ట్ వేసుకున్న ఆయన ఫస్ట్ విన్నరు. సెకండ్ విన్నర్ ఏమో మీకు చూపించాను కదా, వయసు ఎక్కువగా కనిపిస్తున్న గట్టివాడని, ఇగో ఈయన సెకండ్ విన్నరు. థర్డ్ విన్నర్ వచ్చి ఈయన విన్నింగ్ గెలిచిన వాడు, చాలా హ్యాపీగా ఫీల్.